Welcome to D6. This is Professor Vinod Kumar. ఈరోజు మనము తెలంగాణ ఉద్యమకారుడిగా సామాజిక తెలంగాణ కోసం అలాగే బీసీల కోసం నిరంతరం పోరాటం చేస్తూ వరంగల్లో ఎవరైనా చాపర్తి కుమార్ గాడ్గేగా సాధు గాడ్గే బాబా ఎవరైతే ఉన్నారో ఆ గాడ్గే బాబా పేరు ఇవాళ మన చాపర్తి కుమార్ గారికి ఉంది. Welcome to జై భీమ్ చాపర్తి కుమార్ గాడ్గే బాబా.
సార్ జై భీమ్ సార్. అందరికీ బీసీ ఉద్యమం
సో వాళ్ళ మనకు 17 రోజులు నిరాహార దీక్ష, బీసీలకు 42% రిజర్వేషన్ లోకల్ బాడీలో కావాలని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ కోసం నాకు తెలిసి ఎవరు కూడా నిరాహార దీక్ష 17 రోజులు చేయలేదు, ఏ నాయకుడు చేయలేదు. కాకపోతే వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతారు, ఉద్యమాలు చేస్తారు, చాలా ఢిల్లీ అంటారు, అట్లా అంటారు, ఇట్లా అంటారు తప్ప నిరాహార దీక్ష చేసిన చరిత్ర ఎవరికి లేదు. అట్లాంటి మా నాయకుడు ఇవాళ మనతో ఉన్న D6 ఆఫీస్కి రావడం జరిగింది. Welcome to Chaparthi Kumar Gadge గారు. జై భీమ్ మీకు, జై పూలే, జై పెరియార్, జై చాపర్తి గాడ్గే గారు, బాబా గాడ్గే గారు.
వందనాలు. జై భీమ్ సార్.
అయితే మీరు చెప్పండి, ఇవాళ బీసీ ఉద్యమంలో అంత సీరియస్గా 17 రోజులు మీరు ఎందుకు దీక్ష చేశారు? అసలు బీసీలకు 42% లోకల్ వాటాతో ఒరిగేదేముంది?
ప్రధానంగా తెలంగాణ ప్రజలు అంటే భారతదేశ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ ఈ దేశ మూలవాసులు ఏదైతే ఈ దేశంలో మనిషి మనుగడ కోసం జీవనోపాధి కానీ ఏ రకమైన మనిషి బతకడం కోసం ఏంటంటే మనిషి పుట్టిన కాంచి చివరి క్షణం వరకు ఉత్పత్తి కులాలు, సేవా కులాలు, ఈ ఉత్పత్తి సేవా కులాలు అణగారిన వర్గాలు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసము రాజ్యాధికారం అందించాలంటే నేను ఈ సమాజానికి ఎలాంటి ఉద్యమాలు చేయాలనేది నాకు జరుగుతున్న అనేక ఉద్యమాలు గడిచిన 20-22 సంవత్సరాల నుండి ప్రజాక్షేత్రంలో ఏ సమస్య వచ్చినా ఒక రజక బిడ్డగా, Rajaka Reservation పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా, ఆనాడు తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ ఉద్యమ వారసుడిగా నిరంతరం ప్రజాక్షేత్రంలో పోరాటం చేయడం. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు మీరు అన్న ఏదైతే బీసీల కోసం ఎందుకు 17 రోజులు చేయడం అంటే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మూడోసారి అధికారంలో మూడో విడత అంటే 2 విడతలు టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 2 సార్లు అయిండు. మూడోసారి అధికారం మూడో విడతగా అధికారం రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వము మరి అది బీసీలకు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అనేది ఒక అంశం పెట్టింది. ఆ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కర్ణాటక ముఖ్యమంత్రి గారితో అక్కడ ఏం జరిగింది, అసలు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఒక బహిరంగ సభ ఎన్నికల నినాదంగా కాకుండా ఒక మేనిఫెస్టో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టో బుక్ పెట్టిందో దీంట్లో 16వ పేజీ, ఈ 16వ పేజీలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ మేము అధికారంలోకి వస్తే 6 నెలలలో తెలంగాణకు సమగ్ర కుల జనగణన చేపడతామని, అదే రకంగా స్థానిక సంస్థలు అంటే sarpanch, ward member, MPTC, ZPTC ఈ ఎన్నికలకు 42% రిజర్వేషన్లు అందిస్తామని ఈ అంశము మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంటే ఈ దేశాన్ని పరిపాలించిన, ఈ దేశ స్వతంత్రం కోసం కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇది. ఆ మేనిఫెస్టోలో పెట్టిన అంశం 6 నెలలు గడిచింది, తెలంగాణలో అధికారంకి వచ్చింది. కానీ ఈ అణగారిన వర్గాలకు, ఉత్పత్తి కులాలకు, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలైన ఈ దేశ మూలవాసులకు తెలంగాణలో జనాభా లెక్కలు తీయడం లేదు. ఆ అంశమే పక్కన పెట్టి మరి రేపు జరగబోయే స్థానిక ఎన్నికలకు సిద్ధపడుతున్న తరుణంలో బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ కానీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సాధించుకోవాలంటే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో ఆ అంశం అమలు పరిచినాకనే, ఆ జనాభా లెక్కలు సమగ్ర కుల జనగణన చేసినప్పుడే మీరు స్థానిక ఎన్నికలకు రావాలని Chaparthi Kumar Gadge నేను, అదే రకంగా హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తల సిద్ధేశ్వర్ పటేల్, అలాగే బీసీ ఆజాదీ ఫౌండేషన్ అధ్యక్షులు జక్కని సంజయ్ నేత ముగ్గురం కలిసి హైదరాబాదులో మన బీపీ మండల్ ఈ భారతదేశంలో 27% రిజర్వేషన్ ఇంతో అంత ఒక అంశం వచ్చిందంటే మరి ఆనాడు బీపీ మండల్ గారు చేసిన పోరాటము, ఆయన పుట్టినరోజు సందర్భంగా, ఆ జయంతి సందర్భంగా మేము హైదరాబాదులో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది.
సో ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు బీసీ డిక్లరేషన్ మీరు అంటున్నారు కదా, డిక్లరేషన్లో చాలా అంశాలు ఉన్నాయి, కానీ 42% లోకల్ వాటా దానివల్ల పెద్ద ఉపయోగం ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటున్నానంటే ఇప్పటికీ మహిళా రిజర్వేషన్స్ లోకల్ బాడీలో అమలు అవుతున్నాయి, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ లోకల్ బాడీలో అమలు అవుతున్నాయి. ఇప్పటికీ 60-70% బీసీలు ఎస్సీ ఎస్టీలు కలిపి లోకల్ బాడీలో ఎన్నికలు అవుతున్నారు, ఇప్పటికీ ఎన్నిక అవుతున్నారు. మరి ఎమ్మెల్యే ఎన్నికల రిజర్వేషన్ లేదు, ఎంపీ ఎన్నికల రిజర్వేషన్ లేదు, తర్వాత న్యాయమూర్తులలో లేదు, జ్యుడిషియరీలో లేదు, డిఫెన్స్లో లేదు, ప్రైవేట్ రంగంలో లేదు. వీటన్నిటి గురించి ఏం మాట్లాడకుండా మీరు కేవలం లోకల్ బాడీలో ఆల్రెడీ అనుభవిస్తున్న దాంట్లో అది కూడా 42% వాటా గురించి ఎందుకు అంతగానో మీరు ఫైట్ చేస్తున్నారు?
దానికోసము కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన అంశం, మనం బహిరంగంగా రికార్డు పరంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేనిఫెస్టోలో అంశం, కనీసం కాంగ్రెస్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము చిత్తశుద్ధిని ఆ మాట మీద నిలబెట్టుకోవాలని కనీసము మాకు వార్డు మెంబర్లు, సర్పంచులు.
నేను అంటున్నా, నేను మధ్యలో వస్తున్నాను, అడ్డుపడుతున్నాను అనుకోకండి. నేనేమంటున్నానంటే అసలు 42% లోకల్ బాడీ అనేది అసలు సమస్య కాదు నా దృష్టిలో. ఎందుకు అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి మోసం చేసింది బీసీలని. కాకా కాలేల్కర్ కమిషన్ అని మొదలుకుంటే మండల్ కమిషన్ దాకా బీసీలకు రిజర్వేషన్ అమలు చేయలేదు, అవునా కదా?
అవును
27% కూడా, అది కూడా కేంద్ర సర్వీసులలో మండల్ కమిషన్ అమలైంది. రాష్ట్రంలో అప్పటికే ఎన్టీ రామారావు ఇక్కడ ఉండి 39% అమలు చేసిండు ఈడ, అవునా?
అవును.
సో ఆ పరిస్థితులలో ఎన్టీ రామారావు కంటే గొప్పడేం కాదు కదా మండల్ కమిషను. మరి ఎన్టీ రామారావు అంతకంటే ఎక్కువ ఇక్కడ తీసుకొచ్చిండు ఎన్టీ రామారావు, ప్రాపర్టీ రైట్స్ తీసుకొచ్చిండు ఎన్టీ రామారావు. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ చైతన్యం ఉంది, ఇక్కడ ఆల్రెడీ ABCD వర్గీకరణ ఉంది బీసీలల్లో. ఇక్కడ ఆల్రెడీ ఎక్కువ శాతం దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఎక్కువ శాతం బీసీలకి రిజర్వేషన్లు వచ్చినాయి. అవునా? 39% రిజర్వేషన్లు వచ్చినాయి, ABCD వచ్చింది. మరి ఏ ఒక్కరోజు ఎన్టీ రామారావు తెచ్చిన ఈ విషయాలను అసలు మీరు ఒక్కరు చేయకుండా అసలు ఈ రేవంత్ రెడ్డి అనటైనా లేదంటే ఈ రాహుల్ గాంధీ అనటైనా ఆ 42% వాటా అది కూడా ఎప్పటికీ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రాజ్యాంగం అమలైన తర్వాత మీరు అడగాల్సింది ఎంపీలల్లా, మీరు అడగాల్సింది ఎమ్మెల్యేలల్లా. ఎందుకంటే 46 మంది రెడ్లు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉంటే 56% అని చెప్పుకుంటున్న బీసీలు 19 మంది ఉన్నారండి అసెంబ్లీలో. 5% లేని రెడ్లు 46 మంది ఉన్నారు. మరి ఆ అంశాన్ని మీరు ఎక్కడ ప్రస్తావిస్తలేరు?
ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో అప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం మీద ఒక మాట చెప్పిండు, ఈ రాజ్యం ఏలాలంటే రెడ్లేదన్నాడు, బహిరంగంగా చెప్పిండు. అప్పుడు మా బీసీ సంఘాలు ఉన్నాయి, మాది పెద్దలు గౌరవనీయులు 40 ఏళ్ల ఉద్యమం అని చెప్పుకుంటున్న ఆర్ కృష్ణయ్య గారు కానీ మరి ఈ రోజు వరకు ఆ అంశం మీద ఎవరు మాట్లాడలేదు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తీసుకురావద్దు, కానీ మనకున్న రెడ్డి కంటే వెలమ దొర, ఆ దొర పాలనలో బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ప్రధానంగా ఉద్యోగ నియామకాలు అసలు లేనేలేవు. ఆ 10 ఏళ్ల పాలనలో అంటే ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి ఉన్నా బీసీలకు ఉద్యోగాలు నియమించలేదు. అదే రకంగా విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. ఎందుకంటే ఏ గురుకుల హాస్టల్కు పోయినా విద్యార్థుల ఆత్మహత్యలు, లేదా విద్యార్థులు తినే భోజనంలో పురుగుల అన్నము, ఈ రకంగా విద్యను దూరం చేసిండు.
అంటే ఇప్పుడు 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 ఇక్కడ ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ 18 నెలల్లో కూడా 19 నెలల్లో కూడా 260 మంది చచ్చిపోయారు పిల్లలు.
ఉద్యోగాలు అదే ఆడికి వస్తున్నా సార్, నేను అదే చెప్తున్నా.
చెప్తున్నా.
అయితే ఆ రకంగా విద్యను దూరం చేసిండు, ఉద్యోగాలను దూరం చేసిండు. ఈ సమాజంలో తెలంగాణలో భారతదేశంలో ఉత్పత్తి కులాలను అభివృద్ధి వైపు కాకుండా ఏదో కుల సంఘాలు అని చెప్పి భవనం కట్టించిండు. మీ అంటున్నా ఇంటికి ఒక్క రూపాయి వేసుకున్న కుల భవనం మేము కట్టుకుంటాం అంటే మా కులాలను ఏ రకంగా చూసిండు, దూరం పెట్టిండు. అదే రకంగా పరిపాలనలో అలాగనే ఉన్నాడు. ఇదే రేవంత్ రెడ్డి గారు అదే రకంగా పరిపాలన కొనసాగిస్తున్నాడు. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో స్వతంత్రం తెచ్చినామని చెప్పుకుంటున్నారో, మరి మేనిఫెస్టోలో పెట్టిన అంశం మీద మేము ప్రధానంగా ఎందుకు డిమాండ్ చేసినామంటే, ఎందుకు ఆమరణ దీక్ష చేసినామంటే దొరికిండు ఇక రేవంత్ రెడ్డి దొరికిండు. దొరికిన మరి ఆ ముఖ్యమంత్రిని ఏం చేయాలి? ఒక చాకలి బిడ్డగా బట్టకు పట్టిన మైల మురికిని ఉతకడమే కాదు, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఈ గ్రామీణ ప్రాంతాలలో బీసీ ప్రజలకు అర్థం కావాలి, నా బీసీ వర్గాలు చైతన్యం కావాలని నా ప్రాణాలను ఒడ్డేసైనా, నా ప్రాణాలను త్యాగం చేసైనా, కనీసం నా ప్రాణత్యాగంతో అయినా రాజ్యాధికారం వైపు ఆలోచిస్తారు. సర్పంచ్ ఎన్నికల్లో, వార్డు మెంబర్ ఎన్నికల్లో ఈ 42% విద్య, ఉద్యోగ, రాజకీయంగా నా ఉత్పత్తి కులాలకు అందుతాయని దృఢ నిశ్చయంతో ఆమరణ దీక్ష చేయాలి.
అయితే మీరు ఇంకోటి కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇవాళ మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకు సంబంధించి ఇవాళ బీసీలలో మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఏవైతున్నాయో ఒక 5 కులాలు, కాపు, మున్నూరు కాపు, పద్మశాలి, యాదవ, గౌడ, అట్లాగే ఇవాళ రేపు ముదిరాజు కూడా. అవునా? ఈ 5 కులాలకు మాత్రమే ఇప్పుడు మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా వాళ్ళే అనుభవిస్తున్నారు. అవునా? రాజకీయ పదవులు వాళ్ళే, కార్పొరేషన్ వాళ్ళే అని. మరి మొత్తం ఎన్ని కులాలు ఉన్నాయి అసలు బీసీలల్లో? మరి ఈ 5 కులాలు మాత్రం ఎందుకు అనుభవిస్తున్నాయి? మరి మిగతా కులాల సంగతి ఏంది?
మీరు అన్నట్టు తెలంగాణ వచ్చినాక 119 కులాలు బీసీలు అయిపోయినాయి. ఈ బీసీలల్లో పై కులాలు నేను ఏం చెప్తున్నా ఒకసారి బీసీ సమాజమా ఉత్పత్తి కుల అణగారిన వర్గాలు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టు సార్, బీసీలలో అప్పర్ కులాలు, ఓసీలు అంటే రెడ్డి వెలమగా కోమట వాళ్ళంతా పక్కకు పెడతాం వైశ్యులు. కానీ బీసీలో ఉన్న అప్పర్ 5 కులాలు మీరు చెప్పినట్టు ఇటు అధికారంలో ఉన్నారు, ఆర్థిక వనరులు ఉన్నాయి, రాజ్యంలో వాళ్ళకు మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళ కులాలకు ఇంతో అంతో రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకు అమలు పరుస్తుంది. మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే అణగారిన వర్గాలు. ఈ 5-6 కులాలను కిందికి పెడితే మా చాకలి కానీ, నాయ బ్రాహ్మణ కానీ, కమ్మరి, కుమ్మరి, ఇలా వడ్రంగి, వడ్డెర, గంగిరెద్దుల, ఇలా అనేక కులాలు సంచార సంబంధించిన కులాలు కూడా ఇలా వార్డు మెంబర్ గెలిచే పరిస్థితి లేదు.
సంచారం చాకలి
గెలిచే అంటే వార్డు మెంబర్ ఇచ్చే టికెట్ ఇచ్చే అవకాశం వాళ్ళకు లేదు.
అది
అవకాశం అంటే ఏంటంటే ఆలోచన సోయి కూడా లేదు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలకు పోండి, రెడ్డి చేయాలా రాజకీయము, లేదంటే బీసీలో ఉన్న మున్నూరు కాపు చేయాలి, లేదా బీసీలో ఉన్న గౌడ సామాజిక వర్గం చేయాలి. అంటే ఇలా ఈ కులాలు ఆ పార్టీలో రాజకీయంగా ఉన్నారు, రాజ్యాధికారం ఉన్నారు. అక్కడ ఉన్న మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారి కులాలకే వార్డు మెంబర్లు, వాళ్ళ కులాలకే సర్పంచులు, జడ్పీసీలు. ఇది మనకు నగ్న సత్యము. అందుకే ఒక చాకలి బిడ్డగా ఆనాడు తెలంగాణ తల్లి చాకలేలమ్మ దున్నేవాడి భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసింది. ఆ ఉద్యమ స్ఫూర్తితోటి నేను 25 ఏళ్ల కంచి ప్రజాక్షేత్రంలో ఎన్నో పోరాటాలు చేస్తుండగా, అదే రకంగా ఈ దేశానికి స్వచ్ఛ భారత్ పితామహులు, ఈ భారత రత్నం అని చెప్పుకుంటున్న ప్రజలు, ఆ ప్రజలు ఇచ్చిన బిరుదు సంత్ గాడ్గే బాబా గారు ఒక సేవ, ఒక రజక బిడ్డని, మా చాకలి బిడ్డని మహారాష్ట్రలో ఎన్నో సంస్కరణలు చేశారు. దేశ స్వతంత్ర పూర్వము అంటే ఒక దిక్కు స్వతంత్ర పోరాటం జరుగుతుంది, మరి ఒక దిక్కు సంత్ గాడ్గే బాబా మహారాజు గారు నా అణగారిన వర్గాలకు, ఈ ఎంబీసీ, ఇప్పుడు మీరు అనుకుంటున్న అణగారిన ఎంబీసీ కులాలకు ఇంకా విద్య లేదు, ఆర్థికంగా లేదు, రాజకీయంగా సామాజికంగా కులాలు ఇంకా వెనకబడిపోతున్నాయని చదివే ప్రధానం వీళ్ళకు. చదువు ఉంటేనే జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానం వస్తేనే విద్య ఉద్యోగ రంగాలలో ఆర్థిక వనరులు వస్తాయని ఎన్నో ఈ దేశంలో మొట్టమొదటి గోరక్షశాలలు కానీ, మరి మొట్టమొదటి విద్యా పాఠశాలలు కానీ అదే రకంగా ఎన్నో సంస్కారాలు చేసిండు. ఆయన కంటే ముందు 100 సంవత్సరాల ముందు సంత్ గాడ్గే బాబా మహారాజు కంటే ముందు మహాత్మా జ్యోతిరావు పూలే, వాళ్ళ సతీమణి మహాత్మా సావిత్రిబాయి పూలే వాళ్ళు కూడా ఆశ్రమాలు ఏర్పాటు చేసారు. అంటే వాళ్ళు ఉన్నారా లేరా అనేది కూడా ఈ గాడ్గే బాబాకు తెలియదు, చదువు రాదు. కానీ ఆయనకున్న ఆలోచన, ఆయన చదువుకోలేదు కాబట్టి తన తండ్రి 6 ఎకరాలు ఉంటే సావుకారు దగ్గర పోతే ఏలుముద్రలు పెట్టుకొని, అప్పు కింద ఏలుముద్రలు పెట్టుకొని దాన్ని భూమి అమ్మిండని భూమి లేదని భూమి నుంచి వెళ్ళగొట్టిండు. అక్కడ సంత్ గాడ్గే బాబా ఈ సమాజానికి జ్ఞానం కావాలి, చదువు కావాలి, ఈ అణగారిన వర్గాలకు అభివృద్ధి కావాలంటే ప్రధానంగా చదువే ప్రధానమని ఎన్నో కార్యక్రమాలు ఆ మహనీయుడి స్ఫూర్తితోటి ఒక చాకలి బిడ్డగా ఇప్పుడు మన ఈ దేశం ఈ మూలవాసులకు రాజ్యాధికార దిశగా రావాలంటే మరి మనం ఏం చేయాలి, ఈ ఎంబీసీ కులాలను మనం ఎలా చైతన్యం చేయాలి, ఈ
మీరు ఒకటి అదే మీరు రచ్చబండ కాడ బీసీ రాజ్యాధికారం సాధిద్దామని.
దానికోసమే సార్ అదే చేస్తున్నా. ఏం చేయాలని మరి ఒక సంవత్సరంన్నర కిందటనే మహాజన పాదయాత్ర చేయడం జరిగినది. చట్టసభల్లో మేమెంతో మాకంత వాటా అంటే చట్టంలో ఎక్కడైతే చట్టాలు రూపొందిస్తాయో, ఎక్కడైతే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాకెంత వాటా, మేము ఎంత ఉన్నామో అంత మా అధికారము వాటా ఉండాలని మరి ఇదే హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు Battula Siddeshwar Patel, all India OBC JAC chairman Saini Narender గారు, అదే రకంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం మేకపోతుల నరేందర్ గౌడ్, ఈ ముగ్గురి ఆధ్వర్యంలో మహాజన పాదయాత్ర చేయడం జరిగినది. 22 రోజులు మహాజన పాదయాత్ర అంటే మహనీయులు ఎక్కడైతే పుట్టిల్లో మన తెలంగాణలో బీసీ ఉద్యమకారులు ఈ తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేసేందుకు ఆ మహనీయుల పుట్టిన గ్రామాలను సంచరించుకుంటూ నా బీసీ సమాజాన్ని ఓటు ద్వారా చైతన్యం చేయాలని, వాళ్ళను మనం మానసికంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన ఓటు హక్కు, ఆ మహనీయులు ఓటు హక్కు మనకి ఎందుకు ఇచ్చిళ్ళు, ఆ ఓటు హక్కు కాదు ఆత్మగౌరవ నినాదంగా తీసుకోవాలని ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవితాన్ని చెప్పుకుంటూ మహనీయుల గురించి చెప్పుకుంటూ నా ప్రజల్ని చైతన్యం చేసేందుకు మహాజన పాదయాత్ర చేయడం జరిగింది. అదే రకంగా మరి రచ్చబండ అక్కడ రచ్చ చేద్దాం, బీసీలకు రాజ్యాధికారం సాధిద్దామంటూ మరి 14 రోజులు 520 కిలోమీటర్లు ఉమ్మడి వరంగల్ జిల్లా, నేను ఎక్కడైతే పుట్టినో, నేను ఎక్కడైతే ఉద్యమాలు చేస్తున్నానో ఆ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రచ్చబండకడ రచ్చ చేద్దాం, బీసీలకు ఆత్మగౌరవం రాజ్యాధికారం అంటూ సైకిల్ యాత్ర చేయడం జరిగింది. నా బీసీ సమాజాన్ని కలుపుకొని ముందుకు పోతూ మరి ఈ రకంగా ఈ సమాజంలో జరుగుతున్న అనేక అంశాల మీద, అన్యాయాల మీద Chaparthi Kumar Gadge అనే నేను ఒక పోరాటమే కాదు, పోరాటం అంటే ఉపాధి కాదు, రిజర్వేషన్లు కాదు, లేదా సంక్షేమ పథకాలు కాదు, కుల సంఘాల భవనాలు కాదు. మనకు కావాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ఆత్మగౌరవమైన ఓటు హక్కు. మన ఓటు మనం వేసుకొని ఈ రాజ్యంలో మన పాలన మనం ఏలుకొని మన వర్గాలకు, ఈ అణగారిన వర్గాలు, ఎంబీసీ కులాలకు, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఆత్మగౌరవం అందించేందుకే.
ఇప్పుడు మీకు ఒక పార్టీ లేదు, ఒక సిద్ధాంతం లేదు, ఇప్పుడు ఏంది ఒక నాయకత్వం లేదు. ఇప్పుడు ఏమవుతున్నదంటే ఒక ఇద్దరు ముగ్గురు ఒక యాత్ర చేస్తున్నారు, మళ్ళీ వదిలేస్తున్నారు. ఓట్లకు వచ్చేసరికి అదే కాంగ్రెస్, అదే బీజేపీ, అదే బీఆర్ఎస్, ఇట్లాంటి అగ్రవర్ణ పార్టీలే లేదంటే దోపిడీ కులాల పార్టీలే మీ ఓట్లను దండుకుంటున్నాయి, అధికారం తెచ్చుకుంటున్నాయి. మరి దానివల్ల ఏం ఉపయోగం?
సార్, మీరు అన్నట్టు పార్టీ మాకు లేదు కదా. మాకు భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఎన్నికల గుర్తు ఒకటి పార్టీ ఉండాలి, ఎన్నికల గుర్తు ఉండాలి. కానీ ఈ దేశానికి స్వతంత్రం జరిగినప్పుడు, స్వతంత్ర పోరాటం జరిగినప్పుడు అప్పుడు ఏ పార్టీలో కానీ ఒక పోరాటం ముందుకు నడిచింది. ఆ పోరాట ఫలితమే కాంగ్రెస్ పార్టీ నిర్మాణం జరిగింది. నేనేమంటున్నా అంటే ఈ తెలంగాణలో బీసీలకు, ఎంబీసీలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు అధికార కాంక్ష, అధికార యొక్క ఆశయాన్ని అందించాలంటే ఒక ఉద్యమం, సామాజిక మార్పు కోసం ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు
ఉద్యమం వస్తుంది. ఇప్పుడు 30 ఏళ్ళు వర్గీకరణ పోరాటం చేసిండు మందకృష్ణ, సాధించింది ఏంది?
ఇక పెద్దలు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ అన్న గురించి నేను చిన్నవాడిని అయినా నా ఉద్యమ భావజాలంతో చెప్తున్నా. ఆయన పోరాటం 30 ఏళ్ళ పోరాటం, అది రాజ్యాధికారం వైపు ఉంటే ఈ అణగారిన వర్గాలు, మీరు చెప్తున్న బీసీలు, ఎంబీసీలు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు అధికారం ఎప్పుడో వచ్చు. ఆయన ఎస్సీ దాంట్లో ఏబీసీల వర్గీకరణ.
ఇప్పుడు ఆర్ కృష్ణయ్య కూడా అదే కదా. ఇప్పుడు ఆర్ కృష్ణ అంతే, ఇప్పుడు మందకృష్ణ అంతే.
ఇక ఆర్ కృష్ణయ్య గురించి అంటారు ఇక చాలామంది ఏమంటారంటే, నేను ఒకటే చెప్తున్నా, బీసీ సమాజమా, తెలంగాణ ప్రజలారా, మేధావులారా, ఉద్యమకారులారా, కుల సంఘాల నాయకులారా, ఒక్కసారి ఆలోచించండి. మనం ఇంటి దీపము ముద్దాడితే మీతి మీసాలు కాలుతాయి అనేది తెలంగాణ సమాజం ఒక వాడుక భాష. మా ఇంటి దీపం అంటున్న ఇప్పుడు బీసీలకు ఆ టైగర్ are Krishnaiah అంటున్నారు. టైగర్ are Krishnaiah అంటే ఏం చేయాలి? తన సామాజిక వర్గాన్ని అధికారం వైపు కూర్చోబెట్టాలి. ఒక వ్యక్తి ఎమ్మెల్యే అయితేనో, ఒక వ్యక్తి ఎంపీ అయితేనో, లేకపోతే ఒక వ్యక్తి ఇంకా ముఖ్యమంత్రి అయితేనో ఈ సమాజం బాగుపడదు. ఎందుకంటే దానికి నిదర్శనము ఈ దేశ ప్రధాని కూడా ఓబీసీ. మా అక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఓబీసీ ఉండి కూడా ఆ ఓబీసీ ఉన్న మా బీసీ కులాలు, మా ఎంబీసీ కులాలకు ఇంకా న్యాయం జరుగుతలేదు, ఇంకా జనాభా లెక్కలు లేవు అని ఇంకా ఆత్మ బలిదానాలు, ఆ మన నిరాహార దీక్షలు చేస్తామంటే సమాజం ఒకసారి ఆలోచించాలి.
ఇప్పుడు మీ ఓబీసీ ప్రధానమంత్రి రాజకీయ రిజర్వేషన్లు ఎంపీలలో ఎమ్మెల్యేలలో ఇయ్యలే.
ఇయ్యలే,
అలాగే మీ ఓబీసీ ప్రధానమంత్రి బీసీ మంత్రిత్వ శాఖ పెట్టలే, బీసీకి ప్రత్యేక బడ్జెట్ పెట్టలే.
పెట్టలే.
మీ ఇప్పుడు ఏవి పెట్టని ఓబీసీగా చెప్పుకుంటున్న ప్రధానమంత్రి ఉన్నది ఆర్ఎస్ఎస్ క్లచెస్లో, బీజేపీ క్లచెస్లో ఆయనదే చేస్తాడు.
అందుకే నేను చెప్తున్నా, అదే చెప్తున్నా సార్. ఇప్పుడు ఏదైతే ఆర్ కృష్ణయ్య గురించి మనకు వచ్చిందో ఆ టాపిక్, ఇవాళ కృష్ణయ్య గారు ఎమ్మెల్యే అయితే రాజ్యసభ అయితే అదే చెప్పబోతున్నా, ఆయన మారలేదు కాబట్టి సమాజము, నా బీసీ వర్గాలు ఇప్పటికైనా చైతన్యం కావాలి, కళ్ళు తెరుచుకోవాలి.
ఇప్పుడు ఈయన కూడా పోయి ఆయన చేరండి కదా, ఈయన కూడా పోయి ఆయననే చేరండి కదా. ఇప్పుడు
మనం టైగర్ అంటున్నాం తప్ప టైగర్ వెనుక ఉన్న సమాజానికి న్యాయం జరగట్లేదు. న్యాయం అంటే ఏంటిది? రాజ్యాధికారమే నిజమైన న్యాయం, రాజ్యాధికారమే ఆత్మగౌరవ నినాదం.
ఇప్పుడు మనము టైగర్ అన్నంత మాత్రాన టైగర్ కాదు ఎవరైనా, అవునా? ఇప్పుడు కాబట్టి టైగరా ఆయన క్యాటా పిల్లా లేకపోతే ఏంటి అనేది రేపు ప్రజలు నిర్ణయిస్తారు. మందకృష్ణన్న రైతు ఉద్యమం చేసిండు, రిజర్వేషన్ ఉద్యమం చేసిండు, ఆర్ కృష్ణన్న రిజర్వేషన్ ఉద్యమం చేసిండు, రాజకీయ అధికార ఉద్యమం చేయలేదు, ఇద్దరు చేయలేదు.
చేయలే.
సో కాబట్టి రాజకీయ అధికారం రాలే. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? Babasaheb Ambedkar political power is the master key అన్నాడు, అవునా? అంటే పొలిటికల్ పవర్ అనేది వీళ్ళిద్దరు పక్కన పడేసిండ్రు. సో ఈ మాస్టర్ కీని వాళ్ళు పట్టుకోలేదు. మరి నువ్వు కూడా అట్లే మాస్టర్ కీని పట్టుకోకుండా ఉంటావా?
అందుకే సార్ మీరు చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుల జీవిత చరిత్ర నేను పుస్తకాలలో చదువుకున్నా. అంత గొప్ప ప్రపంచ మేధావి. ఇవాళ ప్రపంచమే ఉదయించే సూర్యుడి కంటే ఆ ప్రపంచం ఏదైతే కొలంబియా యూనివర్సిటీ జ్ఞానాన్ని అందించిందో అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టి ఆయన పుట్టినరోజు నాడు ఈ ప్రపంచ మేధావి దినోత్సవం జరుపుకుంటుంది. అంత అద్భుతమైన జీవితము, ఆయన త్యాగము.
ఇప్పుడు అదే ఆయన చదువుకున్న విశ్వవిద్యాలయాలకు పోయి చదువు చెప్పొచ్చిన నేను, అదే కొలంబియాలో, అదే లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో నేను పోయి చదువు చెప్పొచ్చిన, నేను పోయి నా లెక్చర్స్ ఇచ్చొచ్చిన, రీసెర్చ్ చేసి వచ్చిన.
సార్.
మరి ఇవాళ చేసి వచ్చినంత మాత్రం మనకు రాజకీయ అధికారం అవుతుందా? రాదు కదా.
అందుకే నా ఇప్పుడు రచ్చబండ, సైకిల్ యాత్ర, పాదయాత్ర, ఆమరణ నిరాహార దీక్ష, ఈ సమాజానికి అనేక రాజకీయ యుద్ధం చేద్దాం అంటున్నా.
అందుకే నేను ఏమంటానా, ఒకటే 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 మీకు చెప్పేది.
తెలంగాణ తెలంగాణ అందుకే ఇగో ఇక్కడ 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 ఇది ఏంటిదంటే ఇది బడుగు బలహీన వర్గాలకు చిహ్నము, రాజ్యాధికార దిశకు పోరు బాట ఇది. ఈ కండువ వేసుకొని ఈ నా బతుకు చీకటి బతుకుంది, నా రజక జాతి, ఈ రజక జాతి ఆనాడు చాకలి ఐలమ్మ, సంత్ గాడిగే బాబా వీళ్ళ పోరాటాల స్ఫూర్తి ఉంది. నేను తెలంగాణకి ఏం చేయాలి? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, ఏర్పడ్డ రాష్ట్రంలో అణగారిన వర్గాలకు అధికారం లేదు, బీసీలకు ఉద్యోగ రాజకీయాలు లేవు, ఉన్న రిజర్వేషన్లు తగ్గించండు. వార్డు మెంబర్ సర్పంచ్ ఎన్నికలలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రి హోదాలో రిజర్వేషన్లు తగ్గించిండు.
మీరు ఒక్కటి మీరు అసలు విషయమే చెప్తలేరు. ఇప్పుడు వాళ్ళు అధికారం తెచ్చుకున్నారు, వాళ్ళు ఇష్టం కూడా చేసుకున్నారు. నువ్వు అధికారంలోకి రా, ఎవడొద్దంటాండి నేను? ఇప్పుడు కేసీఆర్ కాదు, కేసీఆర్ వద్దంటాడా, రేవంత్ రెడ్డి వద్దంటాడా, కాదు కిషన్ రెడ్డి వద్దా, కాదండి ఇటేనండి.
అదే కదా నా పోరాటం. వాళ్ళని మనం
ఇప్పుడు అధికారం రావడం నీకు చేతనైతే లేదు, ఆర్ కృష్ణకు చేతనైతే లేదు, మంద కృష్ణకు చేతనైతే లేదు, నీకు నాకు చేతనైతే లేదు.
ఎస్
ఏమి మనకు అధికారంలో చేత కాకుండా వాళ్ళు అనడం ఏం లాభం?
అంతే కదా.
మీరు అన్నట్టు ఒక్కోసారి బాధ అనిపిస్తుంది సార్. ఇప్పుడు ఆ పేర్లు చెప్పుతున్నారు కాబట్టి గుండెలు పగిలిపోతుంది. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నట్టు స్వార్థం కోసం సంఘాలు నడుపుకుంటూ ఇంకా బీసీల బతుకులు కానీ వారు చేస్తున్న పోరాటాలు ఏదైతే ఆ వర్గాలు ఉన్నాయో, మీరు అంటున్న మందకృష్ణ మాదిగ అన్నగారు కావచ్చు, ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, ఆ ఇద్దరి ఎన్నుకున్న వర్గాలు ఉన్నాయే, ఈ మూలవాసులు, ఉత్పత్తి కులాలు, సేవా కులాలు ఇప్పటికీ ఇంకా రోడ్ల మీద అవమానాలు పడుతున్నాయి. ఇంకా గ్రామీణ ప్రాంతాలలో వేలేస్తున్నారు, రజకులను వేలేస్తున్నారు, రకరకాల కులాలను, మాదిగ కులాలను ఇట్లా వేలేస్తున్నారు.
మాదిగలు వదిలేస్తున్నారు.
ఇంకా ఇంత రాజ్యాంగం, ఇంత చట్టాలు వచ్చినా కూడా వీళ్ళిద్దరు ఉన్నారు. ఈ పెద్దలని చెప్తలేను, ఈ పెద్దలే వీళ్ళు, కానీ పెద్దలు ఎన్నుకున్న పేదల వర్గాల కోసము ఏం అందిస్తున్నారు అనేది మీ D6 ద్వారా మీ యొక్క ప్రొఫెసర్, మీరు ఈ సమాజానికి లా ప్రిన్సిపాల్గా ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో 2023 ఎన్నికలలో తెలంగాణకు బీసీ ముఖ్యమంత్రి నినాదం ఎత్తుకున్న మీరు పెద్దవాళ్ళు సార్. మీరు అంత ఒక ఉద్యోగానికి రాజీనామా చేశారు.
12 ఏళ్ళ ఉద్యోగం రాజీనామా చేసిన నేను ఒక ఎస్సీ మాదిగా అయ్యుండి బీసీ ముఖ్యమంత్రి కోసం
బీసీ ముఖ్యమంత్రి తెలంగాణకు బీసీలు వస్తే కనీసం బీసీలతోటైనా ఎస్సీ ఎస్టీ వర్గాలు కలిసి న్యాయం జరుగుతుంది, రాజ్యంలో వాటా పంచుకుంటారు, ఆర్థికంగా వాటా పంచుకుంటారు, సామాజికంగా కలిసి ఉంటారు, అనేక కార్యక్రమాలలో అన్నదమ్ముల్లాగా ఉంటారని గొప్ప స్ఫూర్తి మీరు అందించారు.
న్యాయం జరుగుతుంది. అందుకే ఇప్పుడు లాస్ట్ ఒకటే చివరిగా నేను ఏమంటున్నానంటే, నేను ఆర్పిఐ అధ్యక్షునిగా బాధ్యత తీసుకుంటున్నాను 17వ తారీఖు. మా పార్టీ లక్ష్యం కూడా బీసీ ముఖ్యమంత్రి చేయడమే. ఇప్పుడు మేము దళిత పార్టీ, దళిత నాయకత్వం, కానీ మేము మా లక్ష్యం బీసీ ముఖ్యమంత్రి. మరి మీ మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలను మేము చేయాలనుకుంటున్నాం బీసీని. మీరు రెడీయా?
తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించిన ఓటును ఆత్మగౌరవ పోరాటంగా తీసుకున్నాను. ఆ ఆత్మగౌరవ పోరాటానికి అర్థం లేకుండా ఎక్కడ పడితే అక్కడ మనం పోరాటాలు చేస్తే వృధా, సమయం వృధా. నా జీవితం ఒకటి, ఒక జీవితాన్ని ఈ ప్రపంచానికి, తెలంగాణకు ఒక ఉద్యమ బాట వేయాలని, అది రాజకీయ బాట. ఉద్యమం అంటే రాజకీయ యుద్ధం చేద్దామంటున్నా. మీరు కనుక రేపు జనంలోకి వచ్చి ఆర్పిఐ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన పార్టీ ప్రజల్లోకి వచ్చే మీరు ప్రమాణ స్వీకారం తీసుకుంటే తప్పకుండా ఈ యొక్క చాకలి బిడ్డ Chaparthi Kumar Gadge అనే నేను ఆ తెలంగాణ తల్లి చాకలి ఉద్యమ స్ఫూర్తితోటి, సంత్ గాడ్గే బాబా ఒక సేవా దృక్పథంతో నా వర్గాల కోసం ఏదైతే బీసీలు, ఎంబీసీలు సంచార జాతులు అనుకుంటున్నామో ఈ వర్గాలకు న్యాయం జరగాలి అంటే మనం రాజ్యాధికారం వైపు ఉండాలి, రాజకీయ యుద్ధం చేద్దాం. తప్పకుండా భవిష్యత్తులో రాజకీయ యుద్ధమే ఒక పోరాటం, రాజకీయ పార్టీ.
తప్పకుండా, తప్పకుండా, తప్పకుండా మీ యొక్క ఆశయం నా యొక్క ఆశయం ఒకటే కాబట్టి తప్పకుండా ఆ దిశగా మనం కలిసి పనిచేద్దాం, కలిసి వెళ్దామని ఈ సందర్భంగా D6 తరఫున నువ్వు వచ్చి ఇంత మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ప్రజలకు సరి అయిన సందేశాన్ని ఇచ్చినందుకు జై భీమ్, జై పూలే, జై గాడ్గే బాబా,
జై భీమ్, జై పూలే, జై సంత్ గాడ్గే బాబా, జోహార్ చాకలైలమ్మ.
జోహార్ చాకలైలమ్మ.